వృషభ రాశి వారికి మార్చి 4, 5, 6 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది? వృషభ రాశి వారికి జరిగే సంఘటనలు ఈ 3 రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఒక స్త్రీ వల్ల వీరికి నష్టం జరగబోతుంది, అది ఎవరి వల్ల? ఇదంతా కూడా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. అంతకు ముందు సంవత్సరం ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్లుగా వీరి యొక్క జీవితం మారబోతోంది. గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా వీరికి మారబోతున్నాయి కాబట్టి వీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ప్లీజ్ అండి, వృషభ రాశి వారు ఎవరైతే వీడియోని చూస్తున్నారో వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు వీరి యొక్క పూర్తి జాతకం అర్థమవుతుంది. వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. వీరు ఏదైనా కానీ ఒక పనిని చేపడితే ఆ పని పూర్తయ్యేంత వరకు అస్సలు వదలరనమాట. వృషభం అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడి పనిచేస్తుందో ఈ వృషభ రాశి వారు కూడా అంతే కష్టపడి పనిచేస్తారు. సంఘంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన విలువ, ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. కుటుంబానికి చాలా గౌరవాన్ని ఇస్తారు. ఇక అంతేకాకుండా ఒక స్త్రీ వల్ల వీరికి నష్టం అనేది జరగబోతుంది. వీరి యొక్క గురువు యొక్క అనుగ్రహం వల్ల వీరు కోరినవన్నీ కూడా వీరి సొంతం కాబోతున్నాయన్నమాట. వీరు కొంత పొలాన్ని కొనాలి అంటే కొంత భూమిని కొనాలి అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అది కూడా ఈ కొత్త సంవత్సరంలో తీరే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతకుముందు వృషభ రాశి వారు వీరి దగ్గర కావలసినంత ధనం లేక వేరే వారి దగ్గరికి వెళ్ళి డబ్బులు కావాలి అని చెప్పి అడిగినప్పుడు చీ అన్నవారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇప్పుడు వీరి దగ్గరికి వచ్చి డబ్బులు అడిగి సలాం చేసే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ వృషభ రాశి వారికి దైవ బలం అనేది చాలా ఎక్కువ అన్నమాట. ఎంత కష్టపడి పనిచేస్తారో వీరి యొక్క కష్టపడి పనిచేసే మనస్తత్వానికి దైవానుగ్రహం కూడా తోడుండడం వల్ల వీరు చేసే కార్యాలన్నింటిలో కూడా శుభం అనేది జరుగుతుంది. ఎటువంటి సమస్యలు కూడా వీరికి ఉండవు. అంతకుముందు ఏదన్నా సమస్యలున్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా సర్దుమణుగుతాయన్నమాట. ఇక భార్యాభర్తల మధ్య అనుకూలత కూడా చాలా బాగుంటుంది. ఈ వృషభ రాశి వారికి ధైర్యం అనేది చాలా తక్కువ అని చెప్పి చెప్పుకోవాలి. పైకి చూడటానికి గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. నలుగురిలో నాయకత్వ లక్షణాలను ఎక్కువగా చూపిస్తూ ఉంటారు వృషభ రాశి వారు. అంటే ఎవరైనా సమస్యల్లో ఉన్నా కానీ, ఎవరైనా కష్టంలో ఉన్నా కానీ వీరికి కష్టం ఎందుకు వచ్చింది, దేనికి వచ్చింది అని చెప్పి వారి కష్టాన్ని తెలుసుకొని వారి కష్టాన్ని తీర్చడానికి కావలసిన సలహాలను ఇస్తూ ఉంటారు. ఎక్కువగా లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చూపిస్తూ ఉంటారనమాట. దానివల్ల సంఘంలో కూడా వీరికి ఎక్కువ గౌరవం అనేది లభిస్తూ ఉంటుందన్నమాట. ఇక వృషభ రాశి వారి యొక్క మనసు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. అంటే అంత మంచి మనసు ఉంటుందన్నమాట. వీరికి దైవ బలం ఎక్కువ, దైవారాధన ఎక్కువగా చేస్తూ ఉంటారు. దైవ బలం కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఎటువంటి పనులు తలపెట్టినా కూడా ఆ పనులన్నీ కూడా అనుకున్న సమయానికి మొత్తం కూడా సిద్ధిస్తాయన్నమాట. అంటే ప్రతి పని కూడా జరుగుతుందన్నమాట. అధిక ఆదాయ వనరులైతే ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీరు చేసే వ్యాపారాల యందు కూడా వృద్ధి బాగా జరుగుతుంది. అంతేకాకుండా వీరికి ఎక్కువగా కష్టపడి పనిచేయడం, డబ్బుని బాగా సంపాదించడం వల్ల వీరికి ఏంటంటే నరులలో దిష్టి ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే వీరు బాగా సంపాదిస్తున్నారు, వీరికి బాగా డబ్బులు వస్తున్నాయి, వీరి బిజినెస్ మంచిగా మెయింటైన్ అవుతుందని చెప్పి నలుగురిలో కొంచెం దిష్టి దోషాలు తగిలే అవకాశం ఉందన్నమాట. దానివల్ల అనుకున్న పనులు అన్నీ సిద్ధించినప్పటికీ కూడా కొన్ని ముఖ్యమైన పనులకి ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి వృషభ రాశి వారు ఏదన్నా ఒక పనిని తలపెట్టే ముందు గోసేవ చేసుకోవడం వల్ల వీరికి ఆ పనులలో ఎటువంటి ఆటంకాలు లేకుండా పనులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి. అంటే గోమాత దగ్గరికి వెళ్ళడం, గోశాలకు వెళ్ళడం, లేదంటే ఇంటికి ఏదన్నా గోమాత వచ్చినా కూడా కాళ్ళకి పసుపు రాయటం, నుదుటిన పసుపు రాసి బొట్టు పెట్టడం, గోమాత శరీరంని తాకడం, వెనుక వైపు తాకడం అంటే తోక భాగంలో తాకడం. ఎందుకంటే గోమాతలో మొత్తం 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. ఒక గోమాత పూజ చేసుకోవడం వల్ల 33 కోట్ల దేవతల యొక్క ఆశీర్వాద బలం అనేది వీరికి దక్కుతుందన్నమాట. ఇంకా గోశాలలో దొరికే క్యారెట్లు కానీ, టమాటాలు కానీ, పచ్చిగడ్డి కానీ, బీట్రూట్ కానీ వీటన్నింటినీ కూడా గోమాతకు తినిపించడం వల్ల గోమాత యొక్క ఆశీర్వాద బలం అనేది వీరికి దక్కుతుందన్నమాట. దీనివల్ల వీరు అనుకున్న కార్యాలు అన్నీ కూడా అనుకున్నట్లు జరుగుతాయన్నమాట. ఇక ముఖ్యంగా వీరికి ఇంట్లోనే అంటే బంధువులలోనే కాస్తంత నెగిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే బంధువులు ఎవరైతే సొంత వాళ్ళు ఉంటారో ఆ సొంత వాళ్ళలోనే వీరు బాగుపడుతున్నారు అంటే చూడలేకపోవడం, అంతేకాకుండా వీరి గురించి నలుగురిలో పలచనగా చెప్పడము, వీరి గురించి నలుగురిలో పలచనగా చెప్పి చులకన చేయడం, నలుగురు మాట్లాడుకునేలా చేయడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎక్కువగా వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క పర్సనల్ విషయాలు మా వాళ్ళే కదా, మా సొంత బంధువులే కదా అని చెప్పి అటువంటి వారికి అంటే అటువంటి వారితో ఎటువంటి బలాలు కానీ బలహీనతలు కానీ అంటే వీరి యొక్క సీక్రెట్లు ఏవైతే ఉన్నాయో ఆదాయానికి సంబంధించి కానీ, లేదా వీరికి ఏదన్నా కష్టాలు ఉన్న వాటికి సంబంధించిన విషయాలు కానీ ఇవన్నీ కూడా వారితో పంచుకోకుండా ఉంటేనే మంచిది. పంచుకున్నప్పుడు మంచిగానే నటిస్తారు, మంచిగానే ఉన్నట్లుగా ఉంటారు, కానీ వెనుకమాలే గోతులు తవ్వే రకాలు వీరి చుట్టుపక్కలే ఉంటారనమాట. కాబట్టి అటువంటి వారితో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక వీరు అంతకుముందు సంవత్సరంలో తీసుకున్న రుణాలు అనేవి వీరికి అంటే అప్పులు అనేవి కొన్ని ఎక్కువగా ఉంటాయన్నమాట. ఆ అప్పులన్నీ కూడా ఈ కొత్త సంవత్సరంలో మే నెలలోపు తీర్చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక వృషభ రాశి వారి ఇంట శుభకార్యాలు కూడా జరుగుతాయి. వృషభ రాశి వారు ఏదైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. ఎదుటివారు ఏదైనా అనుకొని కాస్త ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టు కడుపులో ఉంచుకోకుండా మొహాన్ని చెప్పేస్తూ ఉంటారనమాట. దీనివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా పెరుగుతారంటే వీరికి ఇంత పొగరేంటి, ఇట్లా మాట్లాడుతున్నారేంటి, వీరి దగ్గర డబ్బుందని గరానాగా ఉంటున్నారు అని ఇటువంటి మాటలన్నీ కూడా వస్తూ ఉంటాయి. నిజానికి చెప్పుకోవాలి అంటే వీరితో పాటు ఎవరైతే పక్కనే ఉండి ప్రయాణిస్తుంటారో వారికి వీరి యొక్క పూర్తి మంచి మనస్తత్వం తెలిసి ఉంటుంది. అంటే అప్పటికప్పుడు కొత్తగా చూసేవారికి వీరి యొక్క మనస్తత్వం తెలియకపోయినా కానీ వీరి పక్కనే ఉండేవారికి మాత్రం వీరి యొక్క మనస్తత్వం పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక టోటల్గా చెప్పుకోవాలి అనుకుంటే ఈ వృషభ రాశి వారికి మార్చి నెలలో ఈ 3 రోజులలో అయితే చాలా అద్భుతంగా ఉండబోతుందండి. ఎటువంటి కష్టాలు నష్టాలు ఏవి కూడా రావన్నమాట. ఇక అంతేకాకుండా సంతాన యోగ్యం కలిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, మాకు పిల్లలు లేరు అని చెప్పి కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి సంతాన యోగం కలిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ ప్రాప్తి కూడా కలిగే అవకాశం అయితే ఈ వృషభ రాశి వారికి ఉందండి. కాబట్టి వివాహం కోసం చూసే వాళ్ళైతే చూసుకోవచ్చు. ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక సాఫ్ట్వేర్లకైతే ఇప్పటి వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తూ ఉన్నారు. ఇకపై వారికి మాత్రం ఆఫీస్ నుంచి కాల్ వస్తుందన్నమాట. అంటే డైలీ ఆఫీస్కి వెళ్ళి చేసుకునేటట్లుగా వర్క్ అయితే ఉంటుందన్నమాట. అంటే కొంచెం వర్కింగ్లో జాబ్ పరంగా కొన్ని మార్పులు అనేవి జరుగుతాయన్నమాట. అంతేకాకుండా వృషభ రాశి వారికి ఆస్తి కూడా ఈ కొత్త సంవత్సరంలో కొనుగోలు చేస్తారు. వారి యొక్క వ్యాపారంలో అభివృద్ధి బాగా ఉండడం వల్ల ఆ వచ్చిన ఆదాయాన్ని ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో, అంటే బంగారం కొని దాచుకోవడం, లేదా పొలాన్ని కొందామా, లేదా ఫ్లాట్లు కొందామా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. భూములు అయితే కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. బంగారం రూపంలో కూడా పొదుపు చేసే అవకాశం కనిపిస్తూ ఉందండి. ఇక వృషభ రాశి వారికి మార్చి 4వ తారీఖు ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మార్చి 4వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వారి యొక్క వృత్తి అందు, అంటే వారు వ్యాపారం చేస్తున్న, బిజినెస్ చేస్తున్న, ఉద్యోగం చేస్తున్నా కూడా వారి యొక్క వృత్తి అందు చాలా బిజీగా ఉంటారనమాట. ఈ బిజీగా ఉండడంలో కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవుతుందన్నమాట. ఈ స్ట్రెస్ వల్ల వీరికి కొంచెం తలంతా భారంగా అనిపించడం, కొంచెం తల లాగు అంటే తల తిరుగుతున్నట్లుగా అనిపించడం, కాళ్ళ నొప్పులుగా అనిపించడం, కొంచెం భుజాలు నొప్పులుగా అనిపించడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ వర్క్ టెన్షన్ కొంచెం తగ్గించుకొని రిలాక్స్గా ఉండడం కొంచెం నేర్చుకోవాలి. అంటే వర్క్ను కూడా ఎంజాయ్ చేస్తూ చేసే అలవాటును చేసుకోవాలన్నమాట. అప్పుడు కొంచెం ఆ వర్క్ టెన్షన్ అనేది తగ్గుతుంది. ఇక తరువాత వృత్తి అందు వ్యాపారాల యందు అధిక ఆదాయం అయితే ఉంటుందన్నమాట.
వ్యయం అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది, ఖర్చు అనేది, ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక అంటే భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా సంతోషిస్తారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వృషభ రాశి వారు, వారు మంచిగా చదువుకోవడం, ఎగ్జామ్స్ అందు, కాంపిటీషన్ ఎగ్జామ్స్ అందు మంచి ఉత్తీర్ణత సాధించడం ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఉద్యోగాలు దొరికే అవకాశం కూడా ఉంది. ఎవరైనా ఉద్యోగాల కోసం ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, వారికి ఉద్యోగం కూడా దొరికే అవకాశం అయితే మార్చి 4వ తారీఖు అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఓవరాల్గా కుటుంబ పరంగా, సంతాన పరంగా, భార్యాభర్తల మధ్య అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. అంటే జరిగే నష్టాలు అయితే ఏమీ లేవనే చెప్పుకోవాలి మార్చి 4వ తారీఖు. ఇక మార్చి 5వ తారీఖు వచ్చేసి ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాల వరకు కొంచెం వర్క్ టెన్షన్లో బిజీగా ఉంటారనమాట. ఇక ప్రయాణాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కొన్ని చిన్న చిన్న దూర ప్రయాణాలు అయితే జరుగుతాయన్నమాట. ప్రయాణాల యందు ఖచ్చితంగా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా ఉండాలి అంటే కొంచెం ఒకరి మాట ఒకరు వృషభ రాశి వారు కాస్తంత ఓర్పుగా ఉండటమే నేర్చుకోవాలని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సంతాన పరంగా చూసుకుంటే సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా బాగుంటుంది. వృషభ రాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆరోగ్యం కూడా అంతకు ముందు కొంచెం ఇబ్బందిగా అనిపించిన ఇప్పుడు కొంచెం అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక వచ్చేసి భూములు కొనాలి అనుకునే వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. మార్చి 5వ తారీఖు అయితే ఈ విధంగా ఉంటుందండి వృషభ రాశి వారికి. ఇక మార్చి 6వ తారీఖు విషయానికి వస్తే మాత్రం ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు కొంచెం బిజీ బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా ఇప్పుడు ఉన్న అంటే ఇప్పుడు వాతావరణ పరిస్థితుల వల్ల సీజనల్గా వచ్చే ఇన్ఫెక్షన్లు అయితే పిల్లలకి కొంచెం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దానివల్ల కొంచెం చికాకు పడుతూ ఉంటారనమాట. ఇక భార్యాభర్తల మధ్య అనుకూలత అయితే చాలా బాగుంటుంది. ఒక స్త్రీ కారణంగా అని చెప్పి అంటున్నాం కదా, ఆర్ అనే లెటర్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఆర్ అనే లెటర్ వాళ్ళు ఏం చేస్తారు అంటే కనుక వీరి పక్కనే ఉంటారు, వెన్నంటే ఉంటారు, మంచిగా ఉంటారు, అన్నీ కూడా అడిగినవన్నీ ఇస్తూ ఉంటారు, చెప్పిన పనులన్నీ కూడా చేస్తూనే ఉంటారు. కానీ వీరి ఎదుగుదలను చూడలేకపోతారనమాట. వీరితోనే ఉంటూ వీరి గురించే నలుగురిలోకి వెళ్ళి పలచన చేసే అవకాశం అయితే ఉంది వీరిని. కాబట్టి ఆర్ అనే లెటర్ ఉన్న స్త్రీతో మాత్రం కాస్తంత జాగ్రత్తగా ఉండండి. వీరి వల్ల మీకు ఫ్యూచర్లో కూడా చాలా రకాలైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆర్ అనే లెటర్తో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక వచ్చేసేసి భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుందండి. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. విద్యార్థుల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. విద్యార్థులు చదువులు యందు ముందుంటారు, మంచి ర్యాంకులు అయితే వస్తాయి అన్నమాట. ఇక అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి చాలా బాగుంటుంది. ఇక ముఖ్యంగా వచ్చేసేసి ఈ యొక్క 4, 5, 6 తారీఖులలో వృషభ రాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. లవర్స్ కూడా ఒకరికొకరు విడిపోయినా కూడా వారికి ఒకరికొకరికి మధ్య ఫోన్ కాల్స్ రావడం, వారు మాట్లాడుకోవడం, మంచిగా ఉండడము, ఆ మనసంతా కొంచెం ప్రశాంతంగా ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు వీరికి వచ్చే నష్టాలు ఏమీ లేవు, అంతా బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం వర్క్ టెన్షన్ తగ్గించుకోవాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి, వేరే వాళ్ళ విషయాలలో జోక్యం చేసుకోవటం విధానం తగ్గించుకోవాలి. ఇంకా ఈ ఆర్ అనే లెటర్తో జాగ్రత్తగా ఉండాలి. వేరే వారి యొక్క మాటలు మాట్లాడుకుంటే వారి మధ్య నేనున్నానని చెప్పి వెళ్లకుండా కొంచెం దూరంగా ఉంటే ఇంకా ఓవరాల్గా అంతా బాగానే ఉంటుందండి. ఈ 3 రోజులైతే చాలా మంచిగా ఉంటుంది, చాలా అదృష్టదాయకంగానే ఉంటుంది. ఆర్థికంగా చాలా ఆదాయం వస్తుంది, చాలా లాభాలు వస్తాయి. చూసారు కదండి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.